operation sindoor దీని గురించి మీకు కొత్త చెప్పాల్సిన అవసరం లేదు. సో ఆ యుద్ధం ముగిసినప్పటికీ, ఆ యుద్ధ వాతావరణం కాస్తంత చల్లబడ్డప్పటికి కూడా ఆ యుద్ధానికి సంబంధించిన చర్చ అనేది భారతదేశంలో తగ్గట్లేదు. సో దేశవ్యాప్తంగా దీని మీద రకరకాల అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. ఓవైపు భారతీయ జనతా పార్టీ అంటే కేంద్ర ప్రభుత్వం కొన్ని మిస్టేక్స్ చేసిందని, కావాలని సైనికుల ప్రాణాలని పణంగా పెట్టిందని, కావాలని వాళ్ళ మైలేజ్ కోసం ఇట్లాంటి కార్యక్రమాలు చేసిందని, కొన్ని తప్పిదాలు చేసిందని ఇట్లా రకరకాల కామెంట్స్ అయితే వినబడుతున్నాయి. మరోవైపు బీహార్లో ఎన్నికల కోసమే ఈ operation sindoor కూడా వాడుకుంటున్నారని చెప్పేసి కూడా పెద్ద ఎత్తున ప్రచారం అయితే జరుగుతోంది. అయితే దానికి సంబంధించిన ఒక వార్త ఏంటంటే రైల్వే టికెట్లపై operation sindoor ప్రచారం జరుగుతుందట. సో congress పార్టీ నాయకుడు దాని మీద పెద్ద ఎత్తున దుమ్మెత్తిపోతున్న పరిస్థితి. ఈ టికెట్లపై ప్రకటనలు బీహార్ ఎన్నికల కోసమే కేంద్రం రాజకీయాలని చెప్పేసి congress అంటుంది. సో రైల్వే టికెట్ల మీద operation sindoor సంబంధించిన ప్రకటనలు వచ్చినాయట. పెహల్గాం ఉగ్రదాడికి ప్రతీకారం భారత్ operation sindoor చేపట్టింది. అయితే ఈ విషయం ప్రస్తుతం రాజకీయంగా మారింది. రైల్వే ఈ టికెట్లపై ఆపరేషన్ సింధూర్కు సంబంధించిన ప్రకటనలు రావడంపై congress మండిపడుతోంది. ఆపరేషన్ సింధూర్ను రైల్వే టికెట్లపై ప్రకటనగా వేశారు. సైన్య పరాక్రమాన్ని ఓ ప్రోడక్ట్గా మార్చేశారు. సైనికుల యొక్క సైన్యం యొక్క పరాక్రమాన్ని ఒక ప్రకటన ప్రోడక్ట్గా మార్చేసింది కేంద్రం అని చెప్పేసి కూడా అంటారు. ఇలాంటి ప్రచారాలను ఆపేయాలని congress సీనియర్ నేత కమల్నాథ్, మీడియా అడ్వైజర్ పీయూష్ బాబెల్ తెలిపారు. అయితే congress చేస్తున్న విమర్శలపై రైల్వే బోర్డు అధికారి దిలీప్ కుమార్ స్పందించారు. ఆపరేషన్ గురించి దేశ ప్రజలందరూ తెలుసుకోవాలని భావిస్తున్నామని, అంతే తప్ప ఇది రాజకీయ ప్రయోజనం లేదని చెప్పేసేమో ఈ మన ఈ లెవెలు రైల్వే బోర్డు అధికారి దిలీప్ కుమార్ అయితే చెప్పిండు. సో మరి ఏదేమైనా దీన్ని కూడా ఒక రాజకీయ ప్రత్యర్థి పార్టీలు ఎట్లా రాజకీయ కోణంలో చూస్తే మొత్తానికైతే దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. మీ అభిప్రాయాలు కూడా. సో operation sindoor అనే అంశాన్ని రైల్వే టికెట్ల మీద ప్రచురించడాన్ని మీరు ఎట్లా భావిస్తున్నారు? ఇది రాజకీయ ప్రయోజనం కోసమేనా, లేదా ఇది operation sindoor గురించి దేశ ప్రజలందరూ తెలుసుకోవాలని పెట్టిందేనా? కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియజేయండి.